నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులకు నమస్కారం. 2025 డిసెంబర్ నెల మాస ఫలితాలు. 2025 డిసెంబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారు. అయితే ఈ డిసెంబర్ మాసం గురించి మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో తెలుగు మాసాల్లో మనకు మార్గశిర పుష్య మాసాలు రెండింటితో పాటు సౌరమానాన్ని అనుసరించి ఈ డిసెంబర్ మాసం 16వ తారీఖు నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ మూడు మాసాలు కూడా చాంద్రమానాన్ని అనుసరించి వచ్చేటువంటి మార్గశిర మాసం, పుష్యమాసం, అలాగే సౌరమానాన్ని అనుసరించి వచ్చేటువంటి ధనుర్మాసం, ఈ మూడు తెలుగు మాసాలు కూడా భక్తి తత్పరతకు, దీక్షలకు, వ్రతాలకు అనువైనటువంటి మాసంగా మనము ఈ 2025 డిసెంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో ఎప్పుడూ కూడా మనకు గోదాదేవి వ్రతాలు, అలాగే అయ్యప్ప దీక్షలు, లక్ష్మీనారాయణ స్వాముల యొక్క దీక్షలు, బాలభోగము, ఇటువంటి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలంతా కూడా మనకు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్గశిర, పుష్య, ధనుర్మాసాల కలయికైనటువంటి ఈ డిసెంబర్ మాసంలో 2025 డిసెంబర్ నెల 16 నుంచి సూర్య భగవానుడు ధనుస్సు రాశిలోనికి రావడం వల్ల ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అదే సంక్రాంతి రోజున అనగా జనవరి నెల 14వ తారీఖున మకర రాశి ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ 1 నుంచి మార్గశిర మాసం పూర్తయిపోయి పుష్యమాసం ప్రారంభమవుతుంది. 2025 డిసెంబర్ ఈ 1 నుంచి వచ్చేటువంటి ఈ మాసంలో ఋతువులు కూడా మనకు హేమంత ఋతువు పూర్తయిపోయి శిశిర ఋతువు ప్రారంభమవుతుంది. ఈ 2025 డిసెంబర్ 1న మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో కూడా ప్రత్యేకించి లక్ష్మీ ఉపాసన అన్నటువంటిది మరింతగా మనకు శ్రేయస్సును కలుగజేస్తుంది. ఇటువంటి ఆరాధన చేయడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కానీ, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోవడం కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, కుటుంబ సౌఖ్యం కానీ ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత అనగా డిసెంబర్ నెల 16 నుంచి తమిళ సాంప్రదాయాన్ని అనుసరించి ఆండాల్ మాసం అనగా ఆండాల యొక్క ఆరాధన, తిరుప్పావై పారాయణం జరుగుతూ ఉంటుంది. మన తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి గోదాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తాం. ఈ డిసెంబర్ నెల 16 నుంచి జనవరి నెల సంక్రాంతి పండుగ వరకు కూడా గోదాదేవికి నిత్యం తిరుప్పావై మనకు తిరుమల పుణ్యక్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా సుప్రభాత సేవలను పక్కన పెట్టి తిరుప్పావై యొక్క కార్యక్రమాలను మనవారు అక్కడ ప్రారంభించేటువంటి సాంప్రదాయం ఉంది. సంక్రాంతి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ వ్రతం పూర్తవుతుంది.
అట్లాగే ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసేటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా పసిపిల్లలకు అనగా అబ్బాయిలకు అమ్మాయిలకు ప్రసాద సమర్పణం చేసేటువంటి విధానం ఉంటుంది. దీన్ని బాలభోగము అని కూడా మనం పిలుస్తాం. ఈ సాంప్రదాయం కూడా మనకు ఆ పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో మన వారు కొనసాగిస్తారు. ఈ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో కాలభైరవుడు, కార్తికేయుడు, దత్తాత్రేయుడు ఇటువంటి మహానుభావులంతా కూడా జన్మించినటువంటి మాసం ఇది. ముక్కోటి ఏకాదశి కూడా మనకు ఈ మాసంలోనే వస్తుంది. భగవద్గీత ఆవిర్భావం కూడా మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. ఈ 2025 డిసెంబర్ మాసంలో ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మనం పరిశీలిస్తే సూర్య భగవానుడు డిసెంబర్ నెల 15 వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. 16వ తారీఖు నుంచి ధనుర్మాసంలోనికి ప్రవేశిస్తాడు. అనగా వృశ్చిక ధనుర్మాసాల్లో ఈ డిసెంబర్ మాసంలో సూర్య భగవాను యొక్క సంచారం ఉంటుంది. ఇక కుజుడు డిసెంబర్ నెల 7th వరకు వృశ్చిక మాసంలో వృశ్చిక రాశిలో సంచరించి ఆ తర్వాత ఆయన ధనుస్సు రాశిలోనికి ప్రవేశించేటువంటి విధానం ఉంది. ఇక ఈ మాసమంతా కూడా ఆయన ధనుస్సు రాశిలోనే కుజుడు సంచరిస్తాడు. బుధగ్రహము ఈ మాసమంతా కూడా తులారాశిలోనే సంచరిస్తాడు. ఆయన ఇటు కన్యారాశిలోకి కానీ అటు వృశ్చిక రాశిలోని కానీ వెళ్లకుండా ఈ మాసం పూర్తిగా ఎక్కువ రోజులు తులారాశిలోనే బుధ సంచారం ఉంటుంది. ఇక గురువు బృహస్పతి డిసెంబర్ నెల 5 వరకు అతిచారరీత్యా కర్కాటక రాశిలోనికి వచ్చినటువంటి ఈయన వక్రించి తిరిగి యథాస్థానమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు. కనుక డిసెంబర్ నెల 5th వరకు కర్కాటక రాశిలో, 5th తర్వాత మిథున రాశిలో ఆయన గురువు సంచారం మనకు కనిపిస్తుంది. శుక్ర భగవానుడు డిసెంబర్ నెల 20 వరకు వృశ్చిక రాశిలో, డిసెంబర్ నెల 20 తర్వాత ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ విధంగా ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక ధనుసు రాశుల్లో శుక్ర భగవానుడు యొక్క సంచారం ఉంటుంది. ఇక శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా ఆయన అలాగే మీనరాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే రాహువు కుంభరాశిలో సంచారం ఉంది. డిసెంబర్ మాసంలో కూడా రాహువు యొక్క సంచారం కుంభరాశిలోనే ఉంటుంది. అలాగే కేతు సంచారం కూడా సింహరాశిలోనే ఆయన యథావిధిగా సంచారం కొనసాగిస్తాడు. 2025 డిసెంబర్ మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి కూడా 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా 60% శుభ ఫలితాలకు 2025 డిసెంబర్ మాసం అనుకూలంగా ఉంది. తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు డిసెంబర్ నెల 15 వరకు షష్టమ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారు. అధికారుల సహకారంతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకి మంత్రి పదవులు కానీ రావడానికి అవకాశం ఉంది.
ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు డిసెంబర్ 7 వరకు కూడా షష్టమ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల కొన్ని వ్యవహారాలు, ముఖ్యంగా కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే భూముల నుంచి లాభాలు అందుకుంటారు, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి లాభాలకు అవకాశం కనిపిస్తుంది మిథున రాశి వారికి. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా ద్వితీయంలో అనగా కర్కాటక రాశిలో, జన్మరాశిలో అనగా మిథున రాశిలో సంచరించడం వల్ల జన్మరాశిలోనూ గురువు మీకు సహకరిస్తున్నాడు, ద్వితీయ భావంలోనూ గురువు మరింతగా సహకరించేటువంటి వాతావరణం ఈ మిథున రాశి వారికి ఉంటుంది. అనగా గురువు 100% సుఫలితాలు అందించే పరిస్థితి మిథున రాశి వారికి 2025 డిసెంబర్ మాసంలో మనకు కనిపిస్తుంది. జన సంబంధాలు పెరుగుతాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు, జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది, విద్యారంగంలో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. మీరు చేసే ప్రతి పనికి తగిన గుర్తింపు, తగిన ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా దశమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అనుకోకుండా నూతన అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలు కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే తృతీయంలో సింహరాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం ఉంది. ఈ డిసెంబర్ మాసంలో కూడా కేతువు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగుంటుంది. ముఖ్యంగా నిరాడంబరంగానే భగవంతుని ఆశీస్సులతో వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి లాభాలను మీరు అందుకునేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి సూర్యుడు, కుజుడు, గురువు, శని, కేతువులు ఈ 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక 2025 డిసెంబర్ మాసంలో బుధుడు, శుక్రుడు, రాహువు, కుజుడు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నారు. అందులో కూడా ఈ కుజుడు డిసెంబర్ నెల 7 తర్వాత ఆయన ప్రతికూలంగా మారేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి, చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో ఒక రకమైన అశాంతికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు కలిసి రాదు. అలాగే ఒక రకమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్ని, అసౌకర్యాలని, ఆర్థిక సమస్యల్ని మిథున రాశి వారు ఈ పంచమ బుధుడి వల్ల మీరు పొందేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక 2025 డిసెంబర్ మాసంలో పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ భావంలో వృశ్చిక రాశిలోను, ఆ తర్వాత సప్తమ భావంలో ధనుస్సు రాశిలోను సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. సంతోషంగా వాటిని ప్రారంభిస్తారు. పోటీ ప్రపంచంలో కూడా మీదైనటువంటి శైలిలో విజయాల్ని సాధించుకుంటారు. అలాగే కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. విందు వినోదంలో పాల్గొంటారు. భాగ్యంలో కుంభరాశిలో రాహువు ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. డిసెంబర్ మాసంలో కూడా రాహువు భాగ్యంలో సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటున్నాయి. నూతన ఉద్యోగాలు కానీ ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం కూడా అంత మంచిది కాదని చెప్పుకోవచ్చు. ఇక షష్టమంలో కుజ సంచారం ఉంది. ఈయన 7వ తారీఖు తర్వాత ఈయన అష్టమ భావంలోనికి వెళ్ళడం వల్ల రిపీట్, షష్టమాధిపతి అయినటువంటి ఈ కుజుడు అనగా షష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ కుజుడు డిసెంబర్ నెల 7 తర్వాత ఆయన సప్తమ భావంలోనికి ధనుసు రాశిలోనికి వెళ్ళడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వస్తాయి. భూవాహన సమస్యలను అందుకోవాల్సి ఉంటుంది. రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. 2025 డిసెంబర్ మాసంలో మిథున రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అలాగే పంచమంలో బుధ సంచారం ఉంది కనుక ఈ బుధ సంచారం నుంచి బయటపడడానికి మీరు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకోండి. పేదవారికి ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను మిథున రాశి వారు అందుకుంటారు.